Junior NTR Hrithik Roshan కాంబోలో వస్తున్న భారీ యాక్షన్ మూవీ WAR2. Kiara Advani హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క మూవీ ఆగస్టు 14న వరల్డ్ వైడ్గా ఈ యొక్క చిత్రం విడుదల కాబోతూ ఉంది. దర్శకుడు అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్న ఈ యొక్క యాక్షన్ థ్రిల్లర్ ట్రైలర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. టీజర్తో భారీ స్థాయిలో అంచనాలు పెంచేసిన మేకర్స్ లేటెస్ట్గా ట్రైలర్ను కూడా ఇచ్చిపడేశారు. తుఫానుకు సిద్ధంగా ఉండండి, యుద్ధం ఇప్పుడే ప్రారంభమైంది. ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా సినిమా థియేటర్లో హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదలవుతూ ఉంది. NTR Hrithik రోషన్ల మధ్య యుద్ధం చూడడానికి మీ రెండు కళ్ళు చాలవని చిత్ర నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ వెల్లడించడం జరిగింది. ఇక నెవర్ బిఫోర్ అనేలా హై వోల్టేజ్ యాక్షన్ సన్నివేశాలు NTR అదరగొట్టేశాడు. ఇక హృతిక్ రోషన్ NTR మధ్య వచ్చే ఫైట్ సీన్స్ గూస్బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇద్దరు సోల్జర్ల మధ్య యుద్ధం జరిగితే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్ను ట్రైలర్ను కట్ చేసింది చిత్రబృందం. ఇక హృతిక్ రోషన్తో కియారా లిప్ లాక్ సీన్ అయితే అదిరిపోయింది. ఇక ఈ యొక్క యాక్షన్ సీన్లో కూడా మైండ్ బ్లోయింగ్ అనిపిస్తూ ఉన్నాయి. ఇక నేను మాటిస్తున్నాను, ఎవరు చేయలేని పనులు నేను చేసి చూపిస్తాను, ఎవరు పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడుతాను. అలాగే మంచి చెడు, తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతను ఆలోచించకుండా దాటేస్తాను అని NTR చెప్పిన డైలాగ్ అయితే వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇకపోతే WAR2 మూవీతో NTR బాలీవుడ్కు కూడా ఎంట్రీ ఇచ్చేశాడు. ఇక ఇందులో NTR విలన్గా కనిపించబోతుండటంతో ప్రేక్షకులు ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. దానికి తోడు బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ హీరోగా నటించడంతో సూపర్ హిట్ వార్ సినిమాకు సీక్వెల్గా WAR2 వస్తుండటంతో సినీ వర్గాల్లో భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన ఈ యొక్క WAR2 trailer మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో NTR చేసిన యాక్షన్ సన్నివేశాలు కానీ చెప్పిన డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కూడా కామెంట్లు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.